రాబోయే సంవత్సరంలోపే పాలేరు నియోజకవర్గంలోని అన్ని ప్రధాన సమస్యలకు పరిష్కారం చూపుతానని తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. ఖమ్మం రూరల్ మండల పర్యటనలో భాగంగా కైకొండాయిగూడెం, టీఎన్జీఓస్ కాలనీ, సాయి గణేష్ నగర్, సాయి ప్రభాత్ నగర్, నాయుడుపేట, ఆరెంపుల గ్రామాలను సందర్శించారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. అనంతరం మంత్రి పొంగులేటి మాట్లాడుతూ గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో అహర్నిశలు కష్టపడి ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా తనను గెలిపించినందుకు ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. తెచ్చుకున్న తెలంగాణలో న్యాయం జరగలేదని, ప్రజలు ఇందిరమ్మ రాజ్యం రావాలని పేదవారి ప్రభుత్వం తెచ్చుకున్నారని తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, అందరికీ న్యాయం చేస్తామని చెప్పానని, తప్పకుండా రాబోయే సంవత్సరంలోపే నియోజకవర్గంలోని ప్రధాన సమస్యలన్నిటికీ పరిష్కరించే బాధ్యత తనదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమాల్లో స్థానిక ప్రజా ప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ప్రధానమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో నేను శాసనసభ్యుడిగా మీరు దీవించిన తర్వాత 1 కోటి రూపాయలు పైగా ఖర్చు పెట్టి ఈ డివిజన్లో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఈ రాబోయే ఒక్క సంవత్సరం లోపే సిమెంట్ రోడ్లు, డ్రైన్లతో పాటు శాశ్వతంగా మంచినీటి సరఫరా సమస్యని పరిష్కరించే బాధ్యత మీ సీనన్నగా నాదే. శ్మశాన వాటికని కూడా శాంక్షన్ చేసుకుని టెండర్లు పిలిచాం. ఈ ఆస్తి నాదని ఒక వ్యక్తి కోర్టుకు పోవటం వల్ల ఆ శ్మశాన వాటికని మీకు ఇవ్వలేకపోయాం. ఇప్పుడే ఆర్డీఓ గారికి చెప్పాను, రాబోయే కొద్ది రోజుల్లోపే ఆ శ్మశాన వాటిక సమస్యను కూడా పరిష్కరిస్తారని ఈ వేదిక మీద నుంచి మీకు తెలుపుతున్నాను. ఇక ప్రధానమైన సమస్యలు కొన్ని చెప్పారు. సీసీ రోడ్లతో పాటు గడిచిన 10 సంవత్సరాలలో ఏ పేదోడికి ఇల్లు రాలేదు, ఇళ్ల స్థలము రాలేదు, ఒక రేషన్ కార్డు లేదు, ఒక పెన్షను లేదు. ఇళ్ల మంత్రిని, ఇళ్ల స్థలాలు ఇచ్చే మంత్రిని మీ దయతో నేనే ఉన్నాను. పాలేరు నియోజకవర్గం అంటే నా సొంత ఇల్లు. ముందు నా సొంత ఇంటిని నేను చక్కదిద్దుకోవాలి. ఈ రాబోయే 3 సంవత్సరాలలో పాలేరు నియోజకవర్గంలో ప్రతి పేదవాడు అర్హులైన వాళ్ళకి ఇళ్ల స్థలముతో పాటు ఇల్లిచ్చే బాధ్యత మీ సీనన్నగా నాదే.
రాబోయే కొద్ది రోజుల్లో కొన్ని ఇందిరమ్మ ఇళ్లు మీ గ్రామానికి ఇస్తున్నాను, మీ డివిజన్కి. పేదోళ్లలో బహుపేదవాళ్ళు ముందు కట్టుకోండి. వచ్చే సంవత్సరం వచ్చే లోపు మళ్ళీ ఇళ్ల స్థలం లేని వాళ్ళకి ఇళ్ల స్థలం ఇచ్చి ఇల్లు ఇస్తా. మూడో సంవత్సరం పూర్తయ్యే లోపు అర్హులైన ప్రతి పేద వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత నాదే. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం అంతటా అర్హులైన ప్రతి ఒక్కరికి రాబోయే 5 సంవత్సరాలలో ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాలన్నది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. 100కి 100% ఏ దీవెనలతో ఈనాడు తెలంగాణ